రక్తపోటు నియంత్రణతోనే సంపూర్ణ ఆరోగ్యం. ప్రతి ఒక్కరూ రక్తపోటును నియంత్రణలో ఉంచుకోవడం ద్వారానే సంపూర్ణ ఆరోగ్యంగా జీవిత కాలాన్ని గడపవచ్చని జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ ఇన్ఛార్జి అధికారి డాక్టర్ రవికుమార్ నాయక్ అన్నారు. ప్రపంచ అధిక రక్తపోటు దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలో నిర్వహించిన అవగాహన ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీడీ ప్రోగ్రాం అధికారి డాక్టర్ కృష్ణమోహన్, వైద్యాధికారి డాక్టర్ వాణి, డిపిఓ రేనయ్య, ఎన్సీడీ నోడల్ పర్సన్ విజయ్ కుమార్ మల్లేష్, డిపిఎంఓ సుకుమార్ రెడ్డి, ఏఎంఓఆర్ శ్రీనివాసులు, పర్యవేక్షణ సిబ్బంది బాదం రాజేష్ జ్యోతి, జిల్లా ఫార్మసీ సూపర్వైజర్ మలిపెద్ది సురేష్ కుమార్, డివిఎల్ఎం కుమార్, ఆరోగ్య కార్యకర్తలు రమేష్ రెడ్డి, రాజవర్ధన్ రెడ్డి, శ్రీనివాసులు లతోపాటు ఏఎన్ఎంలు మరియు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
చూస్తారు ఎవరన్నా తూతు మంత్రంగా ఎంబీబీఎస్ గంగాబాయి ఎంబీబీఎస్ లాగా డాక్టర్లు వీళ్ళు వీడికి ర్యాలీ తీస్తారని తాడు తీస్తారు అంబేద్కర్ బొమ్మ వరకు గంగమ్మ పరువు తీస్తారు. తీసిన నాలుగు అడుగులు వేస్తే అయిపోతుంది కదా. బీపీ ఎక్కువ ఉండడం వల్ల మెయిన్ డ్యామేజ్ ఏంటంటే ఇన్ ఫ్యూచర్ లో కంట్రోల్లో లేకపోతే అందరికీ తెలుసు బీపీ అంటే రక్తం రక్తనాళాలో ప్రెషర్ అనేది ఎక్కువ కావడం వల్ల ఏమవుతుంది, ఆ రక్తనాళాలు పగిలిపోతుంది. అది మెయిన్గా ఎక్కడెక్కడ పగులుతుంది, రెటినాలో. సో కన్ను డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లాంగ్ స్టాండింగ్లో ఉంటే కిడ్నీలలో పాడవుతాయి, కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది. నెక్స్ట్ మనకు స్ట్రోక్ అంటారు బ్రెయిన్లో, అక్కడ కూడా రక్తనాళాలు పలచగా ఉంటాయి. ప్రెషర్ ఎక్కువ కావడం వల్ల ఈ మూడు ప్లేస్లలో డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మనము ఈ హైపర్ టెన్షన్ అనేది ఫస్ట్ టైం ర్యాలీ చేస్తున్నాము. మీరు ఎక్కడ పోయినా కానీ బీపీ షుగర్ గురించి పబ్లిక్కి ఖచ్చితంగా అవేర్నెస్ కలిగించాలి. మెయిన్గా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఈ ప్రోగ్రామ్ అయింది.